ఈరోజు గౌరవ భారత రాష్ట్ర సమితి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మరియు శాసనసభ్యులు శ్రీ కల్వకుంట్ల తారకరామారావు గారి జన్మదిన వేడుకలను BRS పార్టీ సిరిసిల్ల శాఖ ఆధ్వర్యంలో స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో ఘనంగా నిర్వహించడం జరిగింది.
జై తెలంగాణ! KTR గారి నాయకత్వం! KTR గారి నాయకత్వం! KTR గారి నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ! KTR గారి నాయకత్వం! KTR గారి నాయకత్వం! జై తెలంగాణ! KTR గారి నాయకత్వం! KTR గారి నాయకత్వం! KTR గారి నాయకత్వం! Long live! Long live! Long live! KTR గారి నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ! KTR గారి నాయకత్వం! KTR గారి నాయకత్వం! జై తెలంగాణ!
ఒక్క నిమిషం.
తెలంగాణ అభివృద్ధి ప్రదాత గౌరవ స్థానిక శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, తెలంగాణనే అన్ని రాష్ట్రాల్లోని IT కావచ్చు, ఇటు పరిశ్రమలు కావచ్చు, ముందంజలో ఉంచిన గొప్ప వ్యక్తి తారక రామారావు గారు. ఆయన జన్మదిన సందర్భంగా ఈరోజు మన సిరిసిల్ల పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద పార్టీ ఆధ్వర్యంలో టీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు, వార్డు అధ్యక్షులు, సంఘాల అధ్యక్షులు ప్రతి ఒక్కరూ ఈ జన్మదిన సందర్భంగా పాల్గొనడం జరిగింది. మరియు ముఖ్యంగా మన ప్రాంతం తెలంగాణ రాష్ట్రం అంత గొప్ప మేధావి కేటీఆర్ గారు రాష్ట్ర వ్యాప్తంగా ఇలా పల్లె పల్లెల, గ్రామ గ్రామాలల్లో, సిటీలో అన్ని దానిలో పెద్ద ఎత్తున ఇలా కేటీఆర్ గారి జన్మదినం జరుపుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే అంత గొప్ప వ్యక్తి ఈ రోజు తెలంగాణ రాష్ట్రాన్ని ముందంజలో ఉంచిన గొప్ప వ్యక్తి కాబట్టి ఇలా నడి ఒడ్డున ఇంత పెద్ద సంఖ్యలో మనం ఇలా జరుపుకుంటున్నాం. రానున్న రోజుల్లో మన తెలంగాణ రాష్ట్రాన్ని ఎంత ముందుకు తీసుకుపోయిందో తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. కాబట్టి ఈ ఘనత కేటీఆర్, కేసీఆర్ది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆయన జన్మదిన సందర్భంగా మరియు నిండు నూరేళ్లు ఉండి మన రాష్ట్రాన్ని ఇంకా ముందంజలో తీసుకుపోవాలని చెప్పి పార్టీ పక్షాన ఆ ముక్కోటి దేవాలను ఈ సందర్భంగా వేడుకుంటూ జై కేటీఆర్, కేసీఆర్ నాయకత్వం, కేటీఆర్ నాయకత్వం.
గౌరవనీయులు ఈరోజు ఈరోజు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు, ప్రస్తుతం శాసనసభ్యులు, మన జిల్లా శాసనసభ్యులు వారు మన అన్న రామన్న గారి జన్మదిన వేడుకలు ఈరోజు సిరిసిల్ల పట్టణంలో అంబేద్కర్ చౌరస్తాలో మరి బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు, మరి పాలక వర్గము, మరి అనుబంధ సంఘాల అధ్యక్షులు అందరి సమక్షంలో కూడా మరి వారి జన్మదిన వేడుకలు రంగరంగ వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మన ఎట్లా కొట్లాడి తెచ్చిన తెలంగాణ మరి వారి తనయుడైన మన గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు తనయుడైన కేటీఆర్ గారు మరి వారు తెచ్చ కొట్లాడి తెచ్చిన తెలంగాణని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తూ వారికి చేదోడు వాదోడుగా ఉంటూ మరి తండ్రిని మించిన తనయుడు కూడా అయి మరి మన మన జిల్లాని ముందు వరుసలో కూడా రాష్ట్రంలో ముందు వరుసలో ఉంచడం జరిగింది. ఎందుకంటే ఇట్లాంటి మహనీయులు మరి ఇంకా రానున్న రోజులల్లో మరి ఎంతో ఎంతుకు ఎదగాలని మేము మా పార్టీ పక్షాన కోరుకుంటున్నాం. అలా అదే విధంగా మన మున్సిపల్ పక్షాన కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే అదే పూర్తి స్థాయిలో ఇంకా ముందుకెళ్ళి.
Yeah.